అండి, ఇది తెల్ల చామంతి. ఇదిగో ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఇచ్చటానికి రెడీ అవుతున్నాయండి. ఎలా ఉన్నాయో చూడండి. తెల్ల చామంతి అన్ని మొగ్గలు అయితే రెడీ అవుతున్నాయి ఇచ్చటానికి. ఇదిగో ఇదేమో పసుపు కలర్ అండి, ఎల్లో చామంతి ఇది. ఇదైతే ఇంకా రెడీ కాలేదు. ఇదైతే మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. చూడండి ఎలా ఉందో అన్ని మొగ్గలు. ఈ వం ఇంకొక చెట్టు అండి, వంగపూత కలర్ వచ్చింది అనమాట. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో చెట్టు. ఈ చెట్టు నేను ఒకసారి చూడక తగిలితే ఇరిగిపోయిందండి. ఇరిగిపోయినా కానీ మళ్ళీ వర్షానికైతే ఎంత పెద్ద గుబురు వచ్చిందో చూడండి, ఎంత పెద్దగా ఉందో చెట్టు. ఈ చెట్టు నిండా మొత్తం మొగ్గేనండి. మొగ్గలు చూడండి ఎలా ఉన్నాయో. అసలు చెట్టు అంతా పూలు వచ్చినాయి అంటే అసలు ఎంత అందంగా ఉంటుందో, చాలా బాగుండిద్ది. చెట్టు చిత్తంగా వచ్చింది మొగ్గ అయితే. ఫ్లవర్స్ వస్తే చెట్టు అంతా అసలు చాలా అందంగా ఉండిద్ది. పూలు కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇది వంగపోత రంగు కదా, చాలా బాగుంటాయి. అసలు కింద నుంచి మొత్తం మొగ్గానండి, చెట్టు అంతా మొగ్గాను. ఎలా ఉందో చూడండి. ఈ పక్కన కింద మళ్ళీ ఇగో అంట్లు వస్తున్నాయండి దీనికి. ఇవి ఎవరికైనా కావాలంటే ఇవ్వచ్చు మనము, ఎవరన్నా అడిగితే ఇస్తాను ఇవన్నీ అంట్లు. మొదలైతే చూడండి ఎలా ఉందో. కిందకి ఇట్లా బరువు ఆగబట్టుకోలేక వర్షాలకి ఇలా కిందకి ఒరిగిపోయింది, పక్కకి ఒరిగిపోయి కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను ఇలా లేపుదామని ట్రై చేసా కానీ ఇంక ఎందుకులే, కింద సపోర్ట్ నేల సపోర్ట్ తీసుకొని ఉంది కదా, ఫ్లవర్స్ వచ్చినా కానీ ఇంకా బరువుగా ఉండిద్దని చెప్పి అలాగే ఉంచాను. ఎలా ఉన్నాయి మా చామంతి చెట్లు? ఫ్లవర్స్ వస్తే ఇంకా బాగుండేది. నేను రాకతొలికే చూపిస్తున్నాను. అంటే మొగ్గ ఎంత చిక్కగా వచ్చింది. నేనేం మందులు ఏమి వేయలేదండి దీనికి, కొంచెం వేస్ట్ కూరగా ఎరువు వేసాను అంతేను. ఇందాక చూపించిన తెల్ల చామంతి కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. తెలుపుది ఎల్లో కలరు రెండు చాలా పెద్ద పెద్దవి వస్తాయి. మా చెట్లు చామంతి చెట్లు ఎలా ఉన్నాయో అందరూ కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.